ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్ర వారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. మీ ఇల్లు లేదా స్థలం, పొలం ఏదైనా కానీ చెరువుల పరిధిలోకి వస్తుందా? హైడ్రా పేరుతో జనం వణికెత్తిపోతున్నటువంటి సందర్భంలో మీ స్థలానికి సంబంధించినటువంటి డేటా సరిగా ఉందా లేదో చెక్ చేసుకోవాలనుకుంటున్నారా? దీనికి ఒక మార్గం ఉంది. అదేంటో మీకు వివరిస్తాను. H M D A Hyderabad metropolitan development authority ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా చెరువులు ఉన్నాయి. ఆ చెరువుల పరిధిలో, సర్వే నంబర్ల పరిధిలో కనుక నిర్మాణాలు జరిగితే ఖచ్చితంగా అవి అక్రమ నిర్మాణాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఎలా మనం క్రాస్ చెక్ చేసుకోవాలో మీకు వివరిస్తాం. ఇది నార్మల్గా మనం చూసేటువంటి గూగుల్, దీనిలో జస్ట్ ఏం లేదు, lakes dot H M D A dot G O V dot in ఈ వెబ్సైట్లోకి వెళ్తే కనుక ఒక క్లారిటీ వస్తుంది మీ స్థలానికి సంబంధించి. సో ఇది హెచ్ఎండిఏ వెబ్సైట్, దీనికి సంబంధించినటువంటి డేటా, లేక్స్కి సంబంధించినటువంటి డేటా. అంటే చెరువులు హైదరాబాదు హెచ్ఎండిఏ పరిధి ఒక నాలుగైదు జిల్లాల పరిధిలోకి వస్తుంది. మనం చిన్న జిల్లాలు, కొత్త జిల్లాల పరంగా చూసినా పాత జిల్లాల పరంగా చూసినా కానీ మల్కాజ్గిరి, మేడ్చల్, సంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, అలానే హైదరాబాదు, రంగారెడ్డి, ఇంకా ఇంకా ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక జిల్లాలు, సిద్దిపేట కావచ్చు, కొత్తగా ఏర్పడిన జిల్లాల పరంగా చూస్తే ఇవన్నీ కూడా ఈ జాబితా ఇందులోకి వస్తుంది. ఇది టోటల్ డేటా చెరువులకు సంబంధించి చూస్తే రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇక్కడ హెచ్ఎండిఏ పొందుపరిచింది. రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వెబ్సైట్లో పొందుపరిచింది. అలానే ఇందులో ఎఫ్టిఎల్ ఏంటి, బఫర్ జోన్ ఏంటి, ఏ ఏ చెరువులు ఉన్నాయి, అలానే మీ మండలానికి సంబంధించి, మీ డివిజన్కి సంబంధించి, మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి డేటాని క్రాస్ చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు వివరిస్తా. సో ఇందులో చెరువుల్ని మనం ఎలా సెర్చ్ చేసుకోవాలి, మీ ఏరియాలో ఉన్నటువంటి చెరువులు పేర్లు, వివరాలు, సర్కిల్ డేటా ఇవన్నీ కనుక తెలిస్తే డైరెక్ట్గా ఇక్కడ సెర్చ్ ఉంది. ఈ సెర్చ్ ద్వారా మనం ఆప్టిమైజేషన్ చేసుకోవచ్చు, చాలా క్లియర్గా దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి తెలియని పక్షంలో ఏం చేయాలి అంటే మీ ల్యాప్టాప్లో కానీ మీ సిస్టంలో కానీ కీబోర్డ్తో మీరు ఏం కొట్టాలంటే కంట్రోల్ ఎఫ్, అంటే ఎఫ్ అంటే ఫైండ్ అని చెప్పారు మనం అంటాం. మనకు అందరికీ అంతా కూడా కంప్యూటర్ మీద మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు తెలుసు. సో ఇక్కడ కంట్రోల్ ఎఫ్ అనేది కొడితే ఇక్కడ ఒక సెర్చ్ బాక్స్ వస్తుంది. ఈ డైలాగ్ బాక్స్లో మీరు ఏ చెరువు గురించి అయితే సెర్చ్ చేయాలనుకుంటున్నారో ఆ చెరువు గురించి, ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. ఎన్ కన్వెన్షన్ కూల్చేసినటువంటి చెరువు ఏంటి? తమ్మిడికుంట చెరువు. ఒకసారి తమ్మిడికుంట చెరువుకు సంబంధించినటువంటి డేటాని ఇందులో చెక్ చేద్దాం మనం. సో ఇక్కడ మనం చూస్తే తమ్మిడికుంట చెరువుకు సంబంధించిన డేటా చూసాం కదా, దీన్ని ఒకసారి దీని మ్యాప్ పరిస్థితి ఏంటో చూద్దాము, ఏ విధంగా ఉంది గ్రౌండ్ ప్లాన్ కానీ దీని ఓవరాల్ టోపోగ్రఫీని ఆన్లైన్ అప్డేట్ రెండు వేల పద్నాలుగులోనే చేశారు. సో ఒకసారి మనం ఈ ఇన్ఫర్మేషన్ చూస్తే చాలా క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది. మొత్తం తమ్మిడికుంట చెరువుకి సంబంధించి గవర్నమెంట్ ఆన్ రికార్డ్స్లో ఉన్నటువంటి అంశాలు ఇవి. సో ఇక్కడ మీకు చాలా క్లియర్గా అన్ని అంశాలని మెన్షన్ చేశారు. ఎందుకంటే ఈ మ్యాప్ చూస్తే అర్థమైపోతుంది తమ్మిడికుంట చెరువు ఎక్కడుంది, ఏ ఏరియాలోకి వస్తుంది, ఏ సర్కిల్ కిందకు వస్తుంది, అది కూడా ఉంది. టోటల్ మ్యాప్లో ఇప్పుడు ఈ ఇంటర్నల్గా ఉన్నటువంటి ఇదంతా కూడా ఎఫ్టిఎల్ ఏరియా కింద వస్తుంది. ఎఫ్టిఎల్ ఎంత అనేది కూడా twenty nine point two four అంటే ఇరవై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కుంటలు ఉన్నట్టుగా ఇక్కడ డిసైడ్ చేశారు. ఈ బాక్స్ బాక్స్గా ఉన్న ఐటమ్ ఉంది కదా, ఇదంతా కూడా బఫర్ జోన్ అనమాట. బఫర్ జోన్ ఎక్కడి వరకు వస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ బఫర్ జోన్ ఏరియా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటిదంతా కూడా దాని బౌండరీస్, దాని సర్వే నంబర్లు ఇవన్నీ కూడా ఇక్కడ డేటా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో దీన్ని మొత్తం అప్డేట్ చేసినట్టుగా ఉన్నాయి. ఇంకొక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే ఎన్ కన్వెన్షన్, ఇదే కదా కూల్ చేసింది ఎన్ కన్వెన్షన్. ఇగో ఈ పరిధిలో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ కూడా మార్కింగ్ చేశారు. ఇది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది, ఇదేమో బఫర్ జోన్ పరిధిలోకి వస్తుంది, ఇది రిమైనింగ్ అంతా కూడా N N convention private property అవుతుంది. సో ఇది ఆన్లైన్లో మీకు సంబంధించి మీ సొంత స్థలం కావచ్చు, మీ పొలం కావచ్చు, మీ ఇంటికి సంబంధించి కావచ్చు, టోటల్ డేటా ఇన్ఫర్మేషన్ మనం ఇలా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఏ చెరువు అయినా కానీ మొత్తం రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రెండు వేల ఆరు వందల చెరువుల దాకా దగ్గర దగ్గర ఇక్కడ డేటా పెట్టారు. అలానే దీనికి సంబంధించినటువంటి పిక్చర్స్, ఈ పిక్చర్స్ కూడా చాలా ఇంపార్టెంట్, దీని కింద మనం చూడాల్సి ఉంటుంది. సో ఇలా కొన్ని శాటిలైట్ పిక్చర్స్ లాంటివి కూడా తమ్ముడి అంటే విత్ ప్లాట్ నంబర్స్తో ఆ చెరువుకి సంబంధించినటువంటి దాని చుట్టుపక్కల అది ఏ ప్లాట్ పరిధిలోకి వస్తుంది అంటే సర్వే నంబర్ చెప్తాం కదా మనం, survey number survey number thirty six చూస్తే కనుక ఇక్కడ చెరువు పరిధిలోకి వచ్చేటువంటి అంశం ఇది సర్వే నెంబర్ థర్టీ సిక్స్. ఇక దాన్ని ఆనుకుని చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు ఆ డేటా మొత్తం కూడా ఉంది. ఇక్కడ థర్టీ సెవెన్ ఇది బఫర్ జోన్ పరిధిలోకి వచ్చి, ఇదంతా ప్రైవేట్ ల్యాండ్ అవ్వచ్చు కానీ బట్ ఇక్కడ ఉన్నటువంటి ఇదంతా కూడా చెరువు పరిధిలోకి వచ్చాయి. కాబట్టి వీటి పరిస్థితి ఏంటి అనేది కూడా ప్రభుత్వం నెక్స్ట్ లిస్ట్ చేస్తున్నది. అలానే ఇది మొత్తం ఖానామెట్ ఏరియాకి సంబంధించినటువంటి మ్యాప్ ఇది. సో ఇలాగా ప్రతి మ్యాప్ని కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా చూడాలనుకుంటే కనుక దీనికి సంబంధించినటువంటి పిక్చర్స్ అన్నిటినీ కూడా ఒకేసారి స్క్రూటినీ చేసుకునేలాగా ఒక వెసులుబాటు lakes dot H M D A dot G O V dot in ఈ వెబ్సైట్లో డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇచ్చింది. ఇప్పుడు హైడ్రా ఈ వెబ్సైట్ అంటే ఈ అప్డేట్ చేసినటువంటి వెర్షన్స్ ఆధారంగానే పదేళ్ల క్రితం నాటి డేటా అంతా కూడా ఇందులో ఉంది. పది పదిహేను ఏళ్ల క్రితం నాటిది, పాత డేటా కూడా చాలా వరకు ఉంది. కాబట్టి దాని ఆధారంగానే శాటిలైట్ పిక్చర్స్ని స్కాన్ చేసి ప్రస్తుతం ఏ ఏ సర్వే నంబర్లో ఆక్రమణలకు గురైనాయి, కబ్జాదారులు ఎక్కడెక్కడ నిర్మాణాలు చేశారనే డేటాని హైడ్రా వడపోత చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలానే మనం ఏ డేటానైనా కానీ సెర్చ్ చేయొచ్చు ఒకసారి. అలానే దుర్గం చెరువు గురించి ఎక్కువ చర్చ నడుస్తుంది కాబట్టి దుర్గం చెరువుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వస్తుంది అది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇలా ఒక లేక్ నేమ్ ఇక్కడ టైప్ చేస్తే కనుక ఇందులో ఉదాహరణకి దుర్గం చెరువు అనేటువంటిది టైప్ చేసి చూద్దాం. సో దుర్గం చెరువుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఒకసారి మనం చూస్తే కనుక ఇందులో కెడస్ట్రల్ మ్యాప్తో సహా అన్ని మ్యాప్స్ ఉన్నాయి. సో ఇది దుర్గం చెరువుకి సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇది దుర్గం చెరువు డేటా, అంటే చెరువుని ఎఫ్టిఎల్ ఏరియా నూట అరవై ఎకరాల కింద చూపిస్తున్నారు. నూట అరవై ఎకరాల డెబ్బై కుంటలు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇది మొత్తం దుర్గం చెరువుకు సంబంధించిన మ్యాప్. అలానే దీనికి సంబంధించి ఆక్రమణలకు గురైనటువంటి ప్రదేశాలను కూడా నోటిఫై చేసింది. కెడస్ట్రల్ మ్యాప్లో మనం ఇక్కడ చూడొచ్చు. ఇది కెడస్ట్రల్ మ్యాప్ అంటే ప్లాటింగ్తో సహా క్లియర్గా వస్తుంది అనమాట. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ల వివరణతో పాటు మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇందులో వస్తుంది. ఇక్కడ చూస్తే మనం ఇది దుర్గం చెరువుకు సంబంధించింది. ఈ బ్లూ లైన్ మొత్తం కూడా ఎఫ్టిఎల్కి సంబంధించినటువంటి లైన్. ఇది ఈ బ్లూ లైన్ మొత్తం కూడా ఎఫ్టిఎల్కి సంబంధించిన లైన్. ఈ రెడ్ మార్కింగ్ అంతా కూడా బఫర్ జోన్కి సంబంధించినటువంటి డేటా. ఇందులో ఇది forty four plot number forty four, plot number sixty four, sixty three, sixty one, fifty four ఇట్లా ఇవన్నీ కూడా ఫిఫ్టీ నైన్ ఇవన్నీ ప్లాట్స్తో సహా ఈ డేటా ఇస్తే దీనికి సంబంధించినటువంటి డ్రైన్ స్ట్రీమ్స్, దాని ఓవరాల్ మ్యాపింగ్ అంతా కూడా ఇందులో వస్తుంది. సో ఇది దుర్గం చెరువుకు సంబంధం. మనం ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ ఇలా తీసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.